చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాటుకోళ్ల ఫారం అయితే ఉంది. అంతేకాదు కూరగాయల పందిరి అయితే వేసిండు. మరి ఏమేమి కూరగాయలు పండిస్తాడు, మరి ఇక్కడ జామ తోట కూడా ఉంది, ఇంకా ఏమేమి పండ్లు పండిస్తాడు అని కూడా అన్ననైతే అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ఏమేమి పండిస్తారు, ఎట్లా పండిస్తారు, దాని గురించి వివరాలు అయితే చెప్పండి అన్న.
అన్న, ఇక్కడ 2011లో పందిరి వేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా తీగజాతి పంట పండియడం జరుగుతుంది. దానివల్ల డ్రిప్ సిస్టమ్తో తక్కువ వాటర్తో ఎక్కువ లాభసాటిగా వ్యవసాయాలు చేయవచ్చు. ఆ వ్యవసాయాన్ని ఒక ఇద్దరు భార్యాభర్తలతోనే చేసుకోగలగ అంత ఓపిక ఉంటే చేసుకోవచ్చు. అందుకు తోడు చిన్న చిన్న మినీ షెడ్ వేసినాం. ఒక 50 కోళ్ళను పెట్టినాం ఇప్పటి వరకు. రాను రోజులలో మినిమం 500-600 కోళ్ళను చేయాలని ఆలోచనతో ఉన్నా. అదేవిధంగా వ్యవసాయానికి ఉపయోగపడేది ఒక ఇంగ్లీష్ మందులు వాడకుండా సేంద్రియ ఎరువులతో పండియాలన్న ఆలోచనతో ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడ ఎకరం 5 గుంటలు ఉంటుంది. ఇందులో అర్ధ ఎకరం జామ తోట ఉంది. అందులో ఒక 5-6 సపోటా చెట్లు ఉన్నాయి, బత్తాయి చెట్టు ఉంది, కొబ్బరి చెట్లు, ఒక మినిమం ఒక 6-7 రకాల చెట్లు పెట్టిన. అందుకోసం మందులు ఒక డిఏపి ఎరువులు వాడకుండా, ఇంగ్లీష్ మందులు కాకుండా వర్మి కంపోస్ట్ తయారు చేయాలని ఇక్కడ ఎర్రల షెడ్లు కట్టినాం. ఎర్రల షెడ్లతోని ఈ మందు కన్నా ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఈ మన మట్టిని వాడినట్టయితే మనకు ఈ రోజులలో రకరకాల బీమారులు వస్తున్నాయి కనుక ఈ సేంద్రియ పద్ధతిలో చేయాలన్న ఆలోచనతో చేస్తున్నాను. అందుకు చేసినటువంటి రైతులకు చాలా వరకు లాభసాటి ఉంటుందని నేను.
చూడండి, ఓ జామ తోట. అన్న అయితే జామ తోట కానీ సపోటా కానీ ఇంకా ఇతర అన్న ఏం పండించినా కేంద్రీయ ఎరువులతోటి పండిస్తాడు. ఇవి తింటే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే కెమికల్ అనేది లేకుండా పండిస్తాను కాబట్టి ఈ జామ తోటకైతే రాండి. అన్న నంబర్ అయితే కిందిస్తాను, మా హోల్సేల్గా ఇస్తాడు అన్న. సపోటా చూడండి, సపోటా చెట్టు, జామకాయలు చూడండి బాగున్నాయి. అన్న, మరి ఈ జామ తోట, మామిడి తోట, ఇది సపోటాలు, ఇవి మీరు పండించే కూరగాయలు, ఈ అడ్రస్ ఎక్కడ ఉందో కొంచెం చెప్పండి అన్న.
గ్రామం పల్లెపాడు, మండలం ఆత్మకూర్యం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నా పేరు గజ్జెల్లి శంకరయ్య. ఇక్కడ వ్యవసాయం సేంద్రియ పద్ధతిలో చేయడం జరుగుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, అన్న నంబర్ అయితే కింద ఇస్తాను, మరొకసారి చెప్తున్నాను. టేస్టీగా ఉన్న జామకాయలు నేను కూడా తెంపుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే తిన్న తర్వాతనే మీకు చెప్తున్నాను. మీరు కావాల్సిన వాళ్ళు అన్న కూడా మార్కెట్లో అమ్మే రేటు హోల్సేల్ అయితే మీకు ఇక్కడ ఇస్తాడు, వచ్చి అయితే తీసుకోండి. Okay, bye friends.